సేన రామ్ రామ్. तम देख रहे हो VOICE BANJARA TV, म तमार Ravi Rathod छुया। तो आज आपणे न banjara सुगाली लंबाडी वाले ने एसटी जो शेड्यूल ट्राइब्स माती आपणे काणाकुनु कनन भद्राचलम एमएलए కావచ్చు, హనుదు మాజీ ఎంపీ సోయం బాబురావు కావచ్చు, ఏవైతే आपणे काणाकुनु कनन जो సుప్రీం కోర్టు మా పిటిషన్ घाले जोगन सेन मालम छ जोगन गोजोगन मीना ఇరవై తొమ్మిది సుప్రీం కోర్టు కోర్టు అయితే एक नो నోటీస్ भी రాష్ట్ర ప్రభుత్వాలైన తమ్ ఏ ఎస్టీ మాతి ఇందన గిరిజన గిరిజన తెగ మాతి banjara సుగాలి లంబాడి కాణుక రకాణుక ఏరు पर हमें పూర్తి సమాచారం हमें दो तम పూర్తి అవగాహన కంప్లీట్ ఏరు पर డీటెయిల్స్ కాయిన్స్ हमें दो కనన్ एक కమిటీ ఏర్పాటు కరి జోగన్ भी तम हमें మాలం చదవన్ సార్. जो ఉందాడైతే ఆజే లోగు చార్ పాన్ దాడ్ వేరే ఆజన తెలంగాణ రాష్ట్రమేమ అన్ని గిరిజన banjara సంఘాలు जो ఎల్హెచ్పిఎస్, లైవ్, గిరిజన శక్తి, sevalal సేన, ఏఐబిఎస్ఎస్, జీవీఎస్ కావచ్చు, అది కొన్ని సంఘాలు ఈ సంఘాలు సే భళన్ వేతానే जो ఇండివిజువల్ గా సే సమావేశాలు ఏర్పాటు కరన్ సమావేశాలేమా సే జేఏసీ ఏర్పాటు కరను కనన్ जो గ్రూప్ గ్రూప్ గా घाल रहे కాలన్ ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఓ రాంగేదాడ్ అజ్జగ్ మీటింగ్ కావచ్చు, ఓ రాంగేదాడ్ అజ్జగ్ మీటింగ్ కావచ్చు, హను ఏకేకే ఏకే మీటింగ్లు ఏర్పాటు కర్లేరు. చాలా సంతోషం యా. जो జాతేర్ వడిద్న జాతేన్ కాయిన వేకన్ కత్తో ఆపన సే ఏక్వేరు దాడో ఢై వేరీచ जो రాజకీయంగా ఆపన వ్యక్తిగతంగా కాయం బి కర్లా సకాచ కునిసి పార్టీ మా దగ్గర జాओ కునిసి నాయకుడు హిట్ దగ్గర జాओ తమన్ కాదు కేరే కొని బట్ జాతేన అన్యాయం జరగిరి కన్ కర్రే జన జాతేన కునుకో అన్యాయం కర్రే కన్ కే జన आपण మొత్తం వేతానే భళన్ సే సంఘాలు ఏక్ పెన్ మునాక్ జాయర్ సో దాడోతో ఢై వీరచో భ్యా. तो तमेन मारवाड़ी तमेन मैं एक చిన్న రిక్వెస్ట్ కరోజు, తమ్ ఇండివిజువల్ గా ప్రోగ్రామ్ నీ కరజు, తమ్ ఇండివిజువల్ గా తమార్ తమ్ నీతి కలజు చదువుకున్న సంఘాలు సేవే తాని ఎక్క జేఏసీ ఏర్పాటు కర్ను, ఎక్క జేఏసీ ఏర్పాటు కరన్ తమ్ ఏక పెద్ద బస్సు యాత్రక బహిరంగ సభక లేదంటే పాదయాత్రలుక రాష్ట్ర ప్రభుత్వమైన మాలం కరేర్ బాధ్యత అపనేర్చ. హమ్ గోర్మాటి banjara వాళ్ హమ్మెతాని అబ్బేరుకొని స్వాతంత్రం ఐకుంజే రాంగ నైన్టీన్ నైన్టీన్ థర్టీ కన్ కేరే చల మన స్వాతంత్ర బ్రిటిష్ వాళ్ళ చదనాతి આપણે లాంగ్ బాడీ కరను బిరుదు దినే జనాతి ఏ భారతదేశ గడ్డ ऊपर छा జన్నాతి આપણે మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు అబ ముప్పై లక్షల జనాభా ఏ తెలంగాణ రాష్ట్రమే మా ఛాకనన్ కతో आपण కతుకు వలసవాదులు కన్ కేరెచ आपण వలసవాదులు కొని కునైతే కేరెచక ఓ వలసవాదులు భారతదేశమైన కత్రేకు సంపద आपण దినేచ భారతదేశమైన రోడ్డు మార్గాలు రైలు మార్గాలు కనిపెట్టే banjara వాళ్ళు తెలంగాణ రాష్ట్రమేమా అబ అత్యధిక మూడు తెగలు సజేమా మూడు పాపులేషన్ కతో జాదా మోట్ మోట్ జాతేమా આપણે మూడో స్థానం ఛ. जो जो గోర్మాటిన ఆదివాసులు వేతాని ఆదివాసులైన మునాగ్ ధకలన్ లార్తి కర్రిజుకున్ కేవలం రాజకీయ పార్టీలు మాత్రమే. जो ఎస్టీ వాళ్ళైన ఎస్టీ మాతి లంబాడి వాళ్ళని కానాకాంతో కొన్ని నియోజకవర్గాలు దేవరకొండ, వైరా అను కొన్ని ఎస్టీ banjara పాపులేషన్ జాదా చదువుకొని, గోర్మాటి పాపులేషన్ జాదా చదువుకొని నియోజకవర్గాలు కొన్ని చ ఉందిన సేన్ జనరల్ కర్ను ఉందిన సేన్ జనరల్ కరతో రెడ్డి వాళ్ళ సీట్లు దేవచ్చు, రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలు అది జాదా పడేయవచ్చు. కానీ కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వమే తప్ప ఆదివాసులను భళన్ రాజుకో ఉందిన అసలు ఈ ఆలోచన చేయి, ఖచ్చితంగా ఉందని ఆలోచన చేయి. కేవలం రాష్ట్ర ప్రభుత్వం కుట్ర భాగమ చేయి. ఏ గోర్మాటి వాళ్ళు ఉంపర్ ఎదక్తే ఆరే గోర్మాటి వాళ్ళు హామని ప్రశ్నించరే ప్రతి చిన్న విషయం దానికి కైనా గోర్మాటి డైరెక్ట్ హమేనా క్వశ్చన్ కరేలా కజోకోన్ కాన్సెప్ట్ అయితే जो చదువుకోని ముఖ్యమంత్రి చదువుకోని కోయి రెడ్డి మంత్రులు కావచ్చు సేవేతాని ఏ ఏ పేన్ ఆజిన గోర్మాటిన అతర ఇబ్బందులు హలరేచ కనిపిత మాలం కర్లేవను. ఖచ్చితంగా ప్లాన్ ఎత్తి కర్రేచ, ఖచ్చితంగా ప్లాన్ ఎత్తి గోర్మాటిన దూర్ కర్ను ఎస్టీ మాతి బార్ కాడ్ను ఇందిన అజి కెమాయిగో ధకల్ను లేకపోతే హను చోనాకును ఇందిన ఇందిన ఎస్టీ మాతి బార్ కాడంతో అజి రాబోయే రోజులేమో అజి గోర్మాటి స్థానాలే ఎమ్మెల్యే అసెంబ్లీ స్థానాలే పెరగచ్చ. ఈ జాదా ఎమ్మెల్యే వకీల రాబోయే రోజులు ఇంది రాజ్యాంగం రచ్చ జన ఇందిన అబ్బ ఖూనును హేట కజోకోని ఒక పెద్ద కుట్ర ఆపనే గోర్మాటి జాతీయం పడరేచకంత ఆలోచన కరోబ్యా. దయచేసి చదువుకున్న సంఘాలు సే ఏకవో जो ఈ ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, వార్డ్ మెంబర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, students, degree students, P G, BTech, PhD కర్రేచుకున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ సే ప్రతి ఒక్క ఆద్మీ గోర్మాటిరో కదలేర్ దా ఢై ఆయిచ. ఆజన ఆదివాసులు ఉందర్లార సీఎం ఏన్ ఉందర్లార మంత్రులు రేన్ ఓ లీగల్ గా ప్రొసీడ్ వేరేచ, ఓ లీగల్ గా ప్రొసీడ్ వేరేచ. हम एक లాయరన్ घाल मेलेचा, हम లీగల్ గా జారేచ, తమార్ కన్ ఆధారాలతో రతో లావకన్ కేరేచ. పచ్చ ఆపన్ ఏక్ లాయరన్ घालेन లీగల్ గా కసన్ ప్రొసీడ్ వేర్ చేయి, आपण एक లాయర్ घालेन లీగల్ గా కసన్ ప్రొసీడ్ వేర్ చేయి. आपण ధర్నాలు రాస్తా రోకలు కరా ఊబి కరాంచ, బట్ આપણે దై చదువుకొని ఆధారాలు చే సే ఖచ్చితంగా ఏక్ మంచి లాయరన్ घालन మంచి లాయరన్ घालन టోటల్ గా కంప్లీట్ అవగాహన చదువుకునే एक లాయరన్ పకడన్ ఓ లాయరేనా బస్ సుప్రీంకోర్టు ఆపన్ అప్పీల్ కరా, आपण కూడా आपण డాక్యుమెంట్లు వద్దా ఉందెల్లారు ముఖ్యమంత్రులు చకాంకో ఉందెల్లారు మంత్రులు చకాంకో આપણે lather sevalal మహారాజ్ చ, આપણે లార్ రామరావు మహారాజ్ చ, આપણે లార్ આપણે శక్తి చ, આપણે లార్ આપણે banjara आपण గోర్మాటి సేన రామ్ రామ్ కజోకోని एक ధైర్యం చ આપણે. ఆజన గోర్మాటి జాతేన అత్త అవడ కుట్ర આપણે ऊपर का అత్ర కుంట్ర లగచర్ల ఇష్యూ పర లగచర్ల భూమిలు దినే కొని ఎదురు పడే హమా పర్ ఎదురు పడేక రెడ్డివాడే పర్ ఎదురు తిరిగేక కజగోన్ एक ఓమా ఓ కుట్ర భాగమే అది తప్ప పాపం చదువుకొని ఆదివాసులైనా ఏమ ఇంది కాయి సంబంధం చేయకని బి అప్పుడు మాలం కర్లేవచ్చు. పచ్చ జన్న తెల్ల వెంకటరావు భద్రాచలం ఎమ్మెల్యే చదువుకోని జన్న బీఆర్ఎస్ పార్టీ వడితి వేతో జన్న బీజేపీ వడితి సోయం బాపురావు వేతో ప జన్న కళికొనిక బీజేపీ చదువుకుని గోర్మాటి నాయకులు తమ జన్న కాయం కర్రే బీఆర్ఎస్ చదువుకుని తెల్ల వెంకటరావు భద్రాచలం ఎమ్మెల్యేని ఓన్ కాయం కేత జన్న రిజర్వేషన్ దినికతోయ్ जो एसटी मा भेळी गन कतोय शेड्यूल ट्राइब्स मा भेळी कतोय ఇందిరమ్మ జన్న అబ్బ కూడా తెలంగాణ రాష్ట్రమేమా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జన్న బి ఇందిరమ్మ రాజ్యం అబ్బ బి ఇందిరమ్మ రాజ్యం. చేవెళ్ళ ఎస్టీ డిక్లరేషన్ కన్ పూచతో అత్ర అన్యాయం కా ఆజన చేవెళ్ళ ఎస్టీ డిక్లరేషన్ గోర్మాటి తాండే మా కత్ర వరకు ఇంప్లిమెంట్ ఏరిచ తాండాలేన్ ఘరే ఘరే కుటుంబం పిసా దుచ్చుకో sevalal సబ్సిడీ ఘన్ घालुचुकननको గోర్మాటి తాండాలను ప్రత్యేకంగా నిధులు ఏర్పాటు కరాన్సకన్కే అజన్ కథ దగ్గరికి ఉసే ఏసే గోర్మాటి పూచరే కుణిసే జాతే వాళ్ళు పూచరే కొని కేవలం గోర్మాటి జాత్ మాత్రమే పూచరి గోర్మాటి జాత్ ప్రభుత్వం ప్రశ్నించరి. ఏ అది రాబోయే రోజులేమా అజ్జి అసెంబ్లీ స్థానాలు పెరగచ్చ ఇంది రిజర్వేషన్ ద్వారాగా ఇందిన పాపులేషన్ ద్వారాగా అసెంబ్లీ స్థానాలు పెరగచ్చ ఏ జాదా ఎమ్మెల్యేలు బడచ్చ ఏ ముఖ్యమంత్రులు వచ్చ హమీన్ ఖూన్ నాగచ్చ కన్ రెడ్డి వాళ్ళ ప్లాన్ ప్రాపర్గా ప్రీ ప్లాన్ అయితే మునా ఉందిన ఆదివాసులైన మునాకు దక్కలేవు. మరి అన్యాయమే. పది పర్సెంట్ రిజర్వేషన్ ఏమా పది పర్సెంట్ ఏమా ముప్పై లక్షల మంది ఆపణ సాతో పది లక్షల మంది ఆదివాసులు సార్ పది లక్షల మంది ఆజన ముప్పై లక్షల మందిని తమ భారత దగ్గర సావు కనుకతో అసలు అసలు లార కూణు చక్కన నాపణకెళ్ళను. దయచేసి సంఘ నాయకులు తమసే ఏర్పాటు ఎక్కదు కరో తమారు ఇండివిజువల్గా తమ ఘాలో మత్ తమారు ఇండివిజువల్గా తమారు సంఘాలు తమ పచ్చ దేకలో sevalal జయంతిని వసూలు కరలో పిసా అజికాయన కరోజన ప్రోగ్రామ్ కరోజన పిసా వసూలు కరలో లపరా అబద్ధం ఏ పిసా వసూలు కరే కామ్ బంద్ కరో. సేవేతన అన్ని సంఘాలు ఎక్క వాటి పరాన్ ఎక్కిలేని మునాగ్ హుబారన్ మునాగ్ చాలో ఏక్ పెద్ద బహిరంగ సభ బస్ యాత్ర కరోచొక పాదయాత్ర కరోచొక హైదరాబాద్ కొని పూర భారతదేశం అల్లడం తల్లడమే జాను. అరే కూण అత్ర ఆద్మీ రోడ్డు పర్ కసన్ ఆరే ఇందరు బాధ కాయం సకన టోటల్ ప్రపంచ సైన్ మాలమేమను అసో एक పెద్ద బహిరంగ సభ ప్లాన్ కరో. పణన్ తమ్ తమ్ एक రూమేమా బ్యాసన్ చిన్న ప్రెస్ మీట్లు దేనాకేన్ తమ్ ప్రెస్ మీట్ దేజర్ పచ్చ ఫోటోలు హమ్ కాయంకో జాతే వాసు ఉద్ధరించే చాకన్ సే వాట్సాప్ గ్రూప్లేమా ఘాలేరో సోషల్ మీడియామా హైలైట్ కరేరో थमाडो. తమ్ ఇండివిజువల్ గా కిదే జోకొన్ ధేరబ సే భళో. దయచేసి కాంగ్రెస్ మా చదువుకోని ఎమ్మెల్యేలు ఎంపీ ఎమ్మెల్సీ जो కునిసి చైర్మన్లు చోజోకోన్ తమ అసలు కాయం కర్రే చో భయ్యా.
ఆదివాసులే చదువుకొని ఎక్లి మంత్రి చదువుకున్న ఏడు ఏడు ఎనిమిది మంది చదువు ఎమ్మెల్యేలు కావచ్చు అనగా ఇంకో మంత్రి వస్తే జాను ఉందని ఇంకో అపాయింట్మెంట్ హతారి ఆపన్ గోర్మాటి ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ హతాయి నీకు ఆదివాసులు జాను ఉంది లెటర్ దేరే సుప్రీం కోర్టు అయితే హను వాయించ పచ్చ ఓ అసలు గోర్మాటి ఎస్టీ మాకు చేయని ఉందని కాణాకన డైరెక్ట్ ఓ జాన్ తినాకి రేవంత్ రెడ్డి వాళ్ళని జాన్ తినేవో తమ కాయం కర్రేచు కాంగ్రెస్ పార్టీ వచ్చుకొని ఎమ్మెల్యేలు ఎంపీ తమ కాయం కర్రేచు తమ అపాయింట్మెంట్ దేరో కొని తమ ఉదిన చమక్ రేచుకో తమ ఆచో హర్ది రకాల గోర్మాటి ఎమ్మెల్యేలు తమ్ banjara వాళ్ళు ఓటు घाले तो మాత్రం గోర్మాటి ఓటు घाले तो మాత్రమే గెలిచేచో తమ్. आज నువ్వు ఎస్టీ మాది కాణాకదో సవారు తమారు కత్తరొచ్చుకో దేకో పదవులు కత్తరొచ్చుకో దేకో తమ్ ఆలోచన కరో గోర్మాటి జాతేన జాతే వాసు కామ్ కరో గోర్మాటి జాతే వాసు కామ్ కరో. అజయ్ కొనుకో దిత్వారే సభ घाल मेलो छ సవార్ एक సభ घाल मेलो అసలు ఇండివిజువల్ సభలు थमाडो తమ్ సపరేట్ గా సపరేట్ సపరేట్ కరే దాడు పచ్చవు తమ్ sevalal జయంతి కర్లో లేదంటే అజయ్ కాయన జయంతులు కర్లో ఎస్టీ మాతి आपने शेड्यूल ट्राइब्स యాంతి ఖాడాకన ప్రయత్నాలు అవడ మోటో కుట్రా కరే సవాల్ రాబోయే భవిష్యత్ తరాలే పర కవడా మోటో దెబ్బకు మాలూమ్ సగా आपसे एक ईयर ढैन दिख रहा है बस एक होनो आपण. దయచేసి తమని మరి రిక్వెస్ట్ కర్రోచు తమ ఇండివిజువల్గా థమాడో సేవేతాని ఎక్క వాటే పర్ చాలా एक పెద్ద బహిరంగ సభ घालो ఓ బహిరంగ సభ ప్రపంచమే మాలమేను రోడ్డు పర్ ఆవతో సే జనాలు కా మహాగతో కేసులు క్రియ పోతింగాద కాయం క్రియ మహాగతో మారనా కియా కపచ మారనా కియకు అరే సీఎంఏనా ఉందేనా అపాయింట్మెంట్ దేరు ఆప్న గవర్నమెంట్ ఎమ్మెల్యేనా అపాయింట్మెంట్ దేని కదా సార్ ఈ కత్తే న్యాయ అది తమ ఎమ్మెల్యేలుగా ఛా చోజోకొని కాయం కరన్ తమజీ దయచేసి ఆలోచన కరో. అది అబ్బే లోగు ఏక్ ఎమ్మెల్యే బి స్పందించుకుని అబ్బే లోగు ఏక్ ఎమ్మెల్యే కావచ్చు చదువుకుని ఎంపీ కావచ్చు ఎమ్మెల్సీ ఏక్ ఆద్మీ స్పందించకుని పార్టీ మా చదువుకొని ఎక్లో రవీందర్ నాయక్ banjara గాంధీ జన రిజర్వేషన్ వాసు జన లడాయి మారు అబ్బ రిజర్వేషన్ కాపాడుకుని అబ్బ లడాయి మారు ఎక్లో తప్ప అది కునుసో. దయచేసి సేవేదాన్ని భళ మంచిగా ఈ కార్యక్రమం కరాకన్ కేతో హో. రామ్ రామ్.